బిగ్ బాస్ హౌస్లో ticket to finale race second లెవెల్కి చేరుకుంది. వేర్ is your flowers అంటూ బిగ్ బాస్ అయితే సరికొత్త టాస్క్ ఇచ్చేయడం జరిగింది. అలా ఒక రూమ్లో కొన్ని ఫ్లవర్స్ని పెట్టి గార్డెన్ ఏరియాలో ఆ ఫ్లవర్స్ అన్నిటిని కలెక్ట్ చేసి తేవాల్సి ఉంటుంది బజర్ మోగే లోపల. అయితే ఈ టాస్క్లో అందరికందరూ పూలని వెతికే పనిలో పడతారు. ఆ పూలన్నీ కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అందరూ టీ షర్ట్ల లోపల ధరించేస్తూ ఉంటారు. ఇక అర్జున్ అంబటి యావర్ వీరందరూ అయితే ఎక్కువ ఫ్లవర్స్ని కలెక్ట్ చేస్తూ ఉండగా శివాజీ అయితే చిరాకు పడతాడు. ఒరే అన్ని ఒళ్ళో వేసేసుకుంటే ఇంకా మాలాంటి వాళ్ళు ఎలా తెస్తారా, చేతుల్లో ఎలా ఎక్కువ తేగలరా అంటూ ఫైనల్గా అయితే లీయెస్ట్ ఫ్లవర్స్తో అయితే శివాజీ శోభాశెట్టి మిగులుతారు. ఇక వాళ్ళిద్దరూ మిగలడంతో వాళ్ళ ఫ్లవర్స్ పాయింట్స్ అన్నిటినీ కూడా ఓడిపోయారు కాబట్టి వేరే వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుందని చెప్పడంతో అది కూడా ఒక కంటెస్టెంట్కి ఇవ్వాలని చెప్పడంతో అమర్దీప్ అయితే అన్న నువ్వు నాకు టికెట్ టు ఫినాలీలో హెల్ప్ చేస్తా అని చెప్పావు, చెయ్యాలి అని అడుగుతూ ఉంటాడు. ఇక శివాజీ అయితే ఒరే నేను ఎందుకురా, నేను ఎవరికి చేయాలనుకుంటున్నాను అంటూ డిస్కస్ చేస్తూ ఉంటాడు. కానీ అమర్ మాత్రం ఒప్పుకోడు. ఫైనల్గా అయితే శోభా శెట్టి శివాజీ ఇద్దరు కలిసి ఇంకా మాట కొట్టలేక అయితే ఫైనల్గా అమర్దీప్కి ఇవ్వడం జరుగుతుంది.